హలో అండి, నాకు చాలా హ్యాపీగా, ఎప్పుడు హ్యాపీగా మీరు ఫీల్ అయ్యే మూమెంట్ ఏంటంటే మా వరుణ్తో సినిమా నేను చేయడం కానీ, లేదా తను చేసిన సినిమాకి నేను రావడం కానీ. సో శ్రీ పద్మ ఫిలిమ్స్ బ్యానర్ మీద ఈరోజే పూజ కంప్లీట్ అయింది. So cinema name ticket. So ఒకప్పుడు మా వరుణ్ సినిమాలకి టికెట్ల కోసం అమ్మాయిలు కొట్టుకునేవాళ్ళు. అది నేను కల్లారా చూశాను, నేనే చూశాను కల్లారా ఆయన యొక్క వైభోగం నేను చూశాను. అసలు ఏంది అసలు హీరోకి ఇంత ఫాలోయింగ్ అన్నది నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నా కళ్ళతో చూసింది ఏదైనా ఉన్నారంటే అది వరుణ్ సందేశే. సో అది ఎప్పుడు మా డార్లింగ్. సో నేను అందరు హీరోలతో ఈ హిట్లు కొట్టాను కానీ పాపం తనతోనే చేయలేకపోయాను. అదొకటి ఎప్పుడు నాకు డిసప్పాయింట్గా ఉంటుంది. సో ఈ టికెట్ సినిమా బాగా రావాలి, బాగా సక్సెస్ అవ్వాలి. అలాగే మా మా టైగర్ కార్తీక్, తను మ్యూజిక్ ఫుల్ అసలు రిథమ్స్లో నెంబర్ వన్ ఆయన. సో యాక్చువల్ బయట చెప్పమన్నారు కానీ బయట సరిపోదని కొంచెం లెంత్ ఎక్కువ చెప్తున్నాను. సో సో తన మాస్ యాంగిల్ వరుణ్కి ప్లస్ అవ్వాలని, ఈ సినిమా పెద్ద సక్సెస్ అయ్యి ప్రొడ్యూసర్కి ప్లస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Varun.
Thank you Trinath గారు, thank you so much, thank you.
Yeah yeah.
అందరికీ నమస్కారం. We welcome you all and we are so blessed to have you all together here for our puja, and uh, our team is here. So yeah, uh, my name is Khushbu Chaudhary, and uh, with the team, uh, I would like to share few things with you all. So yeah, we will start with our uh, lead actor. Yeah.
Media మిత్రులందరికీ చాలా thanks మా మా సినిమా పూజకు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. అండ్ శ్రీ పద్మ ఫిల్మ్స్ బ్యానర్పై శ్రీనివాస్ గారు నిర్మిస్తున్న చిత్రం వన్ వే టికెట్. అండ్ ఈ టైటిల్ వన్ వే టికెట్ బేసిక్గా నేను ఫస్ట్ టైం ఈ స్టోరీ విన్నప్పటి నుంచి మా ప్రాసెస్ కూడా అలా వన్ వే టికెట్ లానే అవుతుంది. నాకు వచ్చి పళని గారు మా డైరెక్టర్ స్టోరీ చెప్పారు. స్టోరీ చెప్పంగానే ఇంకా అలానే ఒక వన్ వే టికెట్ లాగా అలా వెళ్తూనే ఉన్నాం. సో అలా ఆయన స్టోరీ చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఓపెనింగ్ దాకా వచ్చాం. సో రేపు పొద్దున్న ఇంకా షూటింగ్కి వెళ్ళి మీ ముందరికి కూడా సినిమా ఒక మంచి సినిమా తీసుకురావాలని ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్ కూడా నేను ప్లే చేస్తున్నాను ఈ సినిమాలో. సో ఈ ఈ సినిమాలో క్యారెక్టరైజేషన్ కూడా నా నుంచి ఒక కొత్తగా ఉంటుంది. ఇప్పుడు నేను లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి నేను చేస్తున్న సినిమాలు కానీ I'm trying to explore myself and experiment myself as an actor. So ఈ సినిమాలో నాకు మళ్ళీ అది స్క్రిప్ట్ వినంగానే చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నది మా సాయి కార్తిక్. మేము నువ్వలా నేనిలా, ప్రియతమా నీ వచ్చట కుశలమా అని రెండు సినిమాలు కలిసి పనిచేయడం జరిగింది. సూపర్ హిట్ సాంగ్స్ అవి. అండ్ ఈ సినిమా కూడా అదరగొట్టేయాలి డార్లింగ్ మీరు మ్యూజిక్. సో త్వరలో షూట్ స్టార్ట్ అవుతుంది అండ్ చాలా ఎక్సైటెడ్ ఉన్నాం టీం అంతా. సో మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆశీస్సులు మా అందరికీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అలాగే ఖుష్బు అండ్ మనోజ్ ఈ సినిమాలో there playing a very చాలా మంచి క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నారు వాళ్ళు కూడా. And I hope that you know వాళ్ళు చేసే క్యారెక్టర్స్ కూడా వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి, మంచి సక్సెస్ తీసుకురావాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ ప్రొడ్యూసర్ గారు శ్రీనివాస్ గారు అండ్ పళని గారు, thank you అండి. మీరు ఈ ఈ క్యారెక్టర్లో నన్ను విజువలైజ్ చేసుకుని నన్ను క్యాస్ట్ చేసినందుకు. అండ్ పళని గారిని కలిసినప్పుడు ఫస్ట్ టైం నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకున్నా. సో నేను ఇంత మునుపు చెప్పచ్చా సార్, వద్దా? చెప్పండి సార్. అంటే క్యారెక్టరైజేషన్ మరీ రివీల్ వద్దులేండి, ఇప్పుడు చెప్పొద్దులే, తర్వాత చెప్తాను అది, ఎందుకంటే మరీ ఎక్కువ రివీల్ అయిపోతుంది అది చెప్తే. సో వన్స్ అగైన్ చాలా thanks అండి. అండ్ మీ అందరికి కూడా చాలా thanks. And మా ఈరోజు త్రినాథ్ రావు నక్కినా గారు, సి కళ్యాణ్ గారు, మన రాజేష్ జగన్నాథన్ గారు, మన నిందా డైరెక్టర్, అండ్ టిఎస్ రావు గారు అండ్ హర్షిత్ హర్షిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి చీఫ్ గెస్ట్గా మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ఇంకోసారి చాలా thanks. And see you guys soon. Bye.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సాయి కార్తిక్. శ్రీ పద్మ ఫిలిమ్స్ బ్యానర్లో వన్ వే టికెట్ అనే మూవీ స్టార్ట్ అవుతుంది. ఇవాళ ఈ ఓపెనింగ్ పూజ చేసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. ఈ మూవీలో నేను ఒక పార్ట్ అయినందుకు. శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్ గారు, మన పళని గారు తమిళ్ డైరెక్టర్. నేను ఎప్పటి నుంచో అంటే తమిళ డైరెక్టర్ అంటే బాగా ఇష్టం నాకు.
అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి కథ అయితే. ఎందుకంటే ఒక సూపర్ గుడ్ థ్రిల్లర్ థ్రిల్లర్ మూవీలో వర్కౌట్ చేస్తున్నాం. షూర్ షాట్గా ఆడియో కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఈ సినిమాకి బాగా వర్కౌట్ అవుతుంది కాబట్టి సార్ నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. కా బాగా చేస్తున్నాం ఈ సినిమా అయితే. ఇంతమంది వచ్చి ఆశీర్వదించారు. ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you మీ సాయి కార్తిక్. ఈ సినిమాలో ఇంకా మనోజ్ అండ్ మెయిన్ వరుణ్ సందేశ్, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మా ఇద్దరం థర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వర్క్ చేస్తున్నాం. అది కూడా త్రినాథరావు గారితోనే వర్క్ చేసాం. త్రినాథరావు గారు, నేను, వరుణ్ చేసాం ఒక సినిమా. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి సినిమా మళ్ళీ వరుణ్తో చేయటం చాలా హ్యాపీగా ఉంది. అందరికీ all the best and team అందరికీ ఆల్ the best. ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you me Sai Karthik.
Morning అండి.
సుధాస్
ప్రింట్ ఇక్కడికి వచ్చిన print media and electronic media వాళ్ళందరికీ I'm heartfully thankful. And okay, and first shot కి క్లాప్ కొట్టడానికి అండ్ మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన త్రినాథ్ గారికి, సి కళ్యాణ్ గారికి, హర్షిత్ రెడ్డి గారికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాము from all the team.
కొంచెం గట్టిగా.
And ఈ మూవీ దగ్గరికి వచ్చేసరికి it will be a very good thriller. ఇప్పుడు థ్రిల్లర్స్ ఎరా నడుస్తుంది కాబట్టి you will enjoy very good script on screen చూస్తారు. అండ్ క్యారెక్టరైజేషన్స్, ప్రతి ఒక్కరి character it's like very different from the films we have seen. And దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు వచ్చిన శ్రీనివాసరావు గారికి అండ్ ఆల్సో నాకు ఫస్ట్ కథ చెప్పి నెరేట్ చేసి క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన డైరెక్టర్ పళని గారికి, uh, నన్ను క్యాస్ట్ చేసిన టీమ్కి కూడా I heartfully thankful. So it is too early to talk about the script and all, so we'll see. We're going to the sets very soon and as soon as possible release కూడా ఈ year ending or maybe next year స్టార్టింగ్లోనే అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, because వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు team. I really wish all the best to our whole team. Thank you so much.
ఈ పూజా కార్యక్రమానికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చీఫ్ గెస్ట్గా వచ్చిన సి కళ్యాణ్ గారికి, హర్షిత్ రెడ్డి గారికి, టిఎస్ఆర్ గారికి ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ఇది నా రెండో చిత్రం అండి. శ్రీ పద్మ ఫిలిమ్స్ అండ్ రంగస్థలం మూవీ మేకర్స్లో ఇది రెండో సినిమా జరుగుతుంది. దీనికి నేను ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నానండి. ఈ సినిమాలో వరుణ్ సందేశ్ మెయిన్ హీరోగా చేస్తున్నారు. ఖుష్బు చౌదరి, మనోజ్ నందన్, ఆ, సుధాకర్, ఆ, రామ్ తిరుపతి ఈ సినిమాలో మెయిన్ మెయిన్ లీడ్స్ చేస్తున్నారు. ఆ, మన సాయి కార్తిక్ గారు, డిఓపి శ్రీనివాస్ గారికి, టెక్నీషియన్ టీం అందరూ సపోర్ట్గా ఉన్నారు. ఆ, ఈ సినిమా వచ్చేసరికి వన్ వే టికెట్. ఈ సినిమాకి డైరెక్టర్ పళనిస్వామి గారు ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. ఇక్కడికి వచ్చి విచ్చేసిన మమ్మల్ని ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇక్కడ వచ్చిన media peoples first time my thanks.
And also the guests who came here to encourage us, Mister Trinath గారు అండ్ మిస్టర్ హర్షిత్ హర్షిత్ గారు, అందరికీ నా thanks అండి. ఈ మూవీ వచ్చి క్రైమ్ థ్రిల్లర్ అండి. ఆ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీని నా శ్రీను గారి దగ్గర చెప్పేటప్పుడు ఆయన ఫస్ట్ ట్రిప్ వినగానే ఒప్పుకున్నారు. తరువాత ఈ స్టోరీని నన్ను నేను మా హీరో ఆ, వరుణ్ సందేశ్ గారి దగ్గర చెప్పేటప్పుడు ఆయనకు ఆ మూవీ, ఆ స్టోరీ చాలా నచ్చింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ శ్రీనివాస్ గారికి, అలాగే డైరెక్టర్ పళని గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, సతీష్ గారు నాకు ఫస్ట్ మూవీ నుంచి తెలుసు. అలాగే ఈ సినిమా కూడా అతనే మనకి పిఆర్గా వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much for that you know మన మిత్ర మీడియా అందరికీ. అలాగే మమ్మల్ని ఇక్కడికి వచ్చి సి కళ్యాణ్ గారు, హర్షిత్ రెడ్డి గారు, అలాగే త్రినాథ్ గారు మమ్మల్ని గెస్ట్గా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఆ, నేను you know feel very proud of to that because you know and ఈ సినిమాలో మనకి మెయిన్గా వరుణ్ సందేశ్ గారు, అలాగే ఖుష్బూ చౌదరి గారు మెయిన్ లీడ్ యాక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలో నేను one of the main you know one of the main actor I'm leading it. And నాకు ఈ అవకాశం ఇచ్చిన టీమ్ అందరికీ I'm very thankful to them. Thank you so much for the you know giving a chance. Thank you.